తిరుమల తిరుపతి దేవస్థానం వారు మహిళలకు గౌరవం అనేది ఇవ్వరా అంటే ఇవ్వరనే ఇప్పుడు మనకి సమాధానం దొరుకుతుంది. ఇటీవల అంటే గత నాలుగు రోజుల కిందట తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి సన్నిధిలో ఒక మహిళా భక్తురాలు కంట తడి పట్టుకుంది. ఒక దుర్మార్గుడైనటువంటి సూపరింటెండెంట్ వల్ల, అతను ఒక నీచ ప్రవర్తన వల్ల ఆ మహిళా భక్తురాలు గుడిలోనే కంట తడి పట్టుకుంది. ఇంత జరిగింది. ఇది ఒక పెద్ద విషయం. ఎందుకంటే అమ్మవారి సన్నిధిలోనే ఒక స్త్రీకి జరిగినటువంటి అవమానము ఎంత పెద్ద విషయం. అక్కడే కంటతడి, ఒక భక్తురాలు మన ఆలయానికి వచ్చి కంటతడి పెట్టుకుందంటే వినేదానికి ఎంత దరిద్రంగా చండాలంగా ఉంది. ఈ విషయం జరిగి ఇప్పటికి నాలుగైదు రోజులు అయితే ఈ రోజుటి వరకు కూడా ఆ నీచుడి మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు, అతన్ని సస్పెండ్ చేయలేదు, అతను బదిలీ కూడా చేయలేదు. మళ్ళీ మొన్న ఈనాడు పేపర్లో ఒక స్టేట్మెంట్ వచ్చిందండి ఆయన గురించే. ఒక్కసారి ఇది చూడండి. ఆయన ఉంటే దర్శనాలకు వెనకడుగు, అమ్మవారి ఆలయంలో పలు ఫిర్యాదులు, శ్రీ పద్మావతి అమ్మవారి దర్శనార్థం వచ్చే ప్రముఖులు కొందరి తీరుతో ఇబ్బంది పడుతున్నారు. ముందుగా ఆ బ్యాచ్లో ఎవరు సూపరింటెండెంట్ ఉన్నారంటూ తెలుసుకుని రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆలయంలో రెండు బ్యాచ్లుగా సూపరింటెండెంట్లు విధులు నిర్వహిస్తుంటారు. అయితే ఓ బ్యాచ్ సూపరింటెండెంట్ తీరుతో దర్శనానికి వచ్చే ప్రముఖులు, ప్రజాప్రతినిధులు తమ దర్శన సమయాన్ని మార్చుకోవాల్సిన పరిస్థితి ఎదురవుతోంది. కూటమి వచ్చాక బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి బెదిరింపు ధోరణితో వ్యవహరిస్తారనే ఆరోపణలున్నాయి. ఇటీవల ఆయన తీరుపై ఆలయ ఉన్నతాధికారులు పలు దఫాల సమావేశ ఏర్పాటు చేసి హెచ్చరించిన మార్పు కనిపించలేదని ఆలయ ఉద్యోగులు వాపోతున్నారు. ఆయన విధుల్లో ఉన్న సమయంలో ఎవరైనా ప్రముఖులు దర్శనానికి వచ్చినా పట్టించుకోరనే ఆరోపణలు ఉన్నాయి. ఇటీవల ముఖ్యమంత్రి కార్యాలయంలో కీలక పోస్టులో ఉన్న ఓ అధికారి సతీమణి అమ్మవారి దర్శనానికి వచ్చినా లెక్క చేయలేదు. టీటీడీలోని ఓ ఉన్నతాధికారి ముందస్తుగా సమాచారం వచ్చినా తీరా ఆమె దర్శనానికి వచ్చిన తర్వాత సదరు సూపరింటెండెంట్ పట్టించుకోకపోవడం ఆమె టీటీడీ ఉన్నతాధికారి దృష్టికి తీసుకెళ్లారు. చూశారు కదండి, ఇది ఈనాడు పేపర్లో వచ్చింది మొన్న. ఇదేదో సాక్షి పేపర్ ఒకటి రాసినాడంటే పనిగట్టుకుని విమర్శించాడు, ఇది అబద్ధం అన్న. కానీ ఈనాడు పేపర్లోనే ఇంత పబ్లిక్గా రాశాడు. ఏమని? ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఒక స్త్రీ సంబంధించిన ఒక స్త్రీ వచ్చింది, ఆమెని పట్టించుకోలేదు. టీటీడీలోనే ఒక ఉన్నతాధికారి, ఆమె స్త్రీ, ఆమె వచ్చినా కూడా వాడు బుద్ధి చూపించాడు. మొన్నటికి మొన్న ఒక స్త్రీని కంట తడి పెట్టించాడు. అంటే ఈరోజు టీటీడీ అధికారులను అడుగుతానా, ఇదే మీ ఇంట్లో స్త్రీలకు జరిగితే మీరు గమ్మునే ఉంటారా? అప్పటి వరకు మీరు కళ్ళు తెరవరా అని ఈరోజు టీటీడీ చైర్మన్ గారిని, టీటీడీ ఈఓ గారిని, టీటీడీలో ఉన్నటువంటి ఉన్నత స్థాయి అధికారులందరినీ కూడా ఈరోజు నేను ప్రశ్నిస్తున్నా. మీ ఇంట్లో ఆడవాళ్ళకి జరిగేంత వరకు మౌనంగా ఉంటారా చెప్పండి? ఒక అమ్మవారి ఆలయంలో ఎటువంటి వ్యక్తుల్ని మీరు తీసుకొని వచ్చి అక్కడ విధులు నిర్వహింపజేపియాలి? అతని చేత ఓర్పు, సహనం ఉండేటువంటి వ్యక్తులు ఉండాలి, మహిళలకు గౌరవించేటువంటి వ్యక్తులు ఉండాలి. ఎందుకంటే అది అమ్మవారి ఆలయం. ఆలయానికి వచ్చేటువంటి భక్తులతో ఆ దుర్మార్గుడు ఇంత నీచ ప్రవర్తనతో ఉన్నాడని పబ్లిక్గా ఈరోజు ఈనాడు పేపర్లోనే రాసినా కూడా ఈ రోజు వరకు ఎటువంటి చర్య లేదు. దానికి ముందే జరిగింది ఒక పెద్ద సంఘటన, దాని మీద ఇంతవరకు మీరు పట్టించుకోరు. ఈరోజు టీటీడీలో జవాబుదారితనం అనేది పూర్తిగా నశించింది. టీటీడీలో ఫిర్యాదులు ఇచ్చినా పట్టించుకోవడం లేదు, బహిరంగంగా ఇలాంటి సంఘటనలు జరిగినా పట్టించుకోవడం లేదు. టీటీడీని సర్వనాశనం చేస్తున్నారు అని చెప్పడానికి ఇదొక సంఘటన కూడా ఉదాహరణ. ఏం ఉద్ధరిస్తున్నారండి మీరు ఆలయాల్ని? వచ్చేటువంటి భక్తులు ఇబ్బంది పడుతున్నారు మీ వల్ల, మీ పనితీరు వల్ల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మేము ఒకటే కోరుతున్నాం, ఇటువంటి అధికారులు ఉంటే భక్తులు దేవాలయానికి రావాలన్న భయపడే పరిస్థితి వస్తుంది. ఫిర్యాదులు ఇచ్చినా పట్టించుకోరు, పేపర్లో వచ్చినా పట్టించుకోవడం లేదు. మీకు రోజు ఏం పనులు ఉంటాయి? మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు? మా ఆలయాలను ఉద్ధరిస్తామనేసి వచ్చారు, మా భక్తులకి సేవలు చేస్తామని చెప్పి వచ్చారు. ఈ రెండు మీరు చేయనప్పుడు ఇక్కడ ఎందుకు మాకు? మీ వల్ల క్షేత్రానికి చెడ్డ పేరు వస్తున్నది, క్షేత్రం నాశనం అవుతుంది, అపవిత్రం అయిపోతుంది. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కాస్త మీరు చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరు కూడా పని చేయడం లేదని చెప్పడానికి ఈ సంఘటనలో ఒక ఉదాహరణ. చిన్న చిన్న సమస్యల్ని మీరు పరిష్కరించకపోతే రేపు పెద్ద పెద్ద సమస్యల్ని ఏం పరిష్కరిస్తారు? ఈ విధంగా మీరు చేయడం వల్లే ఈరోజు మత మార్పిడులు జరుగుతున్నాయి. హిందూ మతం అనేది, hindu dharmam, సనాతన ధర్మం అనేది చులకనైపోతుంది. ఈరోజు టీటీడీ చైర్మన్ గారు తిరుమలలోనే ఉన్నారు, పేపర్ చూస్తూ ఉంటారు కదా, మీకు ప్రతిదీ సమాచారం ఉంది కదా, మీరు ఎందుకు మాట్లాడడం లేదు? ఈరోజు పేపర్లో వచ్చేటువంటి పేపర్ కట్టింగ్స్ అన్ని ప్రతిరోజు ఈవో టేబుల్ ముందు పోతాయి. మరి ఈ విషయాలు తెలిసి కూడా ఎందుకు మౌనంగా ఉంటున్నారు? అంటే మీ వరకు రాలేదు కదా అనేసా. దయచేసి మీకు ఒకటే చెప్తానా, మా ఆలయాల్ని నాశనం చేయొద్దండి. ఏ మతం మీద కూడా ప్రభుత్వ పెత్తనం లేదు, మా హిందూ ఆలయాల మీద మాత్రం ప్రభుత్వ పెత్తనం ఉంది. అక్కడ స్వేచ్ఛ స్వాతంత్రాలు ఉన్నాయి. ఇలాంటి సంఘటనలు అక్కడ జరిగింటే ఇంకోలాగా ఉండింటాయి. ఇక్కడ జరిగినా కూడా ఏం కావడం లేదంటే మా ఆలయాల పైన ప్రభుత్వ పెత్తనం అనేది ఉండటం వల్లనే, సెక్యులర్ అధికారులు ఉండటం వల్లనే ఇలాంటివి జరుగుతున్నాయి. మీరు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. ఒక చిన్న ఆరోపణ వస్తేనే గతంలో చర్యలు తీసుకునేవాళ్ళు. ఈరోజు ఆరోపణల మీద ఆరోపణలు, ఆరోపణల మీద ఆరోపణలు, పత్రికల్లో కథనాలు వస్తున్నా కూడా మీరు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. ఎవరైనా గుడ్డిగా రాస్తారంటే పత్రికల్లో ఆధారాలు ఉంటేనే కదా రాస్తారు. మరి సాక్ష్యాధారాలతో సహా వాళ్ళు రాస్తుంటే ఒక పక్కన మీరు పట్టించుకోరు. ఇంక ఏంటి మీరు భక్తులకు సేవ చేసేది, ఆలయాలను కాపాడేది? ఇందుకు కాదా దేవాలయాలకు రావాలంటే భయపడేది? ఇందుకు కాదా మేము చులకన అయిపోయేది హిందువులు ఇతర మతస్థుల దగ్గర? ఇందుకు కాదా మా హిందువులు మత మార్పిడులు అయ్యేది? దయచేసి ముఖ్యమంత్రి గారు మీరు చొరవ తీసుకుని తిరుమల తిరుపతి దేవస్థానం ప్రక్షాళన చేయండి. ముందుగా అధికారులు ప్రక్షాళన రావాలి. దేవుడంటే భయం లేనటువంటి వ్యక్తులు ఉంటే ఇలానే ఉంటాయి. అమ్మవారి సన్నిధిలోనే అంత నీచానికి ఒడిగడుతున్నాడు. అలాంటి వ్యక్తిని ఇంకా అక్కడే కొనసాగిస్తారు. సస్పెండ్ చేసే వాళ్ళు అలాంటి వాళ్ళు ఆలయాల్లో పనిచేసేదానికి వాళ్ళ అర్హత లేదు ఏమాత్రం కూడా. దేవుడు అంటే భయం లేదు, భక్తులంటే గౌరవం లేదు. ఇప్పటికైనా మేము ఒకటే చెప్తున్నాం టీటీడీ వారికి, మీరు పని చేయకపోతే పక్కకు తప్పుకోండి, మా హిందూ ఆలయాల్ని మేమే పాలించుకుంటాం. మీరేదో ఉద్ధరిస్తారని చెప్పి వచ్చి మీరేం చేస్తున్నారండి? మా ఆలయాలు నాశనం చేయడమా? వచ్చేటువంటి భక్తుల్ని కంటతడి పెట్టేయడమా? ఒక భక్తురాలు కంటతడి పెట్టిందంటే కూడా మీకు చీమ కుట్టినట్లేదు. అలాంటి వ్యక్తులు అసలుకి టీటీడీ లాంటి పెద్ద ధార్మిక సంస్థలో పని చేయకూడదు. ఒక హిందూ కంటతడి పెట్టాడంటే వెంటనే స్పందించేటువంటి అధికారులు ఉండాలి, కానీ నిద్రపోయేటువంటి అధికారులు మాకెందుకు అసలుకి? కాబట్టి హిందువులారా, ఈరోజు టీటీడీలో జరుగుతున్నటువంటి ఇలాంటి సంఘటనల పైన ప్రతి ఒక్కరు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. మన దేవాలయాలు మన హక్కు. మన దేవాలయాలపై ప్రభుత్వం పెత్తనం చేసి మన దేవాలయాలు నాశనం చేస్తున్నారు, భక్తుల్ని కంటతడి పెట్టిస్తున్నారు, ముఖ్యంగా మహిళా భక్తుల్ని. ఇది ఇలాగే కొనసాగితే మన దేవాలయానికి రావాలన్న భక్తులు భయపడే పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సంఘటనల మీద స్పందించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా బీజేపీ వారు స్పందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో బీజేపీ వారు కూడా ఉన్నారు, టీటీడీ బోర్డులో కూడా బీజేపీ వారు ఉన్నారు. ఇలాంటి సంఘటనల మీద ఫస్ట్ మొట్టమొదట స్పందించాల్సిందే మీరయ్యా. ఈరోజు హిందువులు మీ మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు తిరుమలలో, తిరుపతిలో వరుసగా జరుగుతున్నటువంటి సంఘటనల పైన మీరు స్పందించాలి. ప్రక్షాళన దిశగా మీరు అడుగులు వేయాలనేసి కూడా మేమంతా కూడా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ.